Janasena లో కూడా అసలు సిసలైన అభిమానులకు, మొదటి నుంచి పార్టీ జెండా భుజాన మోసిన వ్యక్తులకే ఈ నామినేటెడ్ పదవులు దక్కుతున్నాయి. తాజాగా పిఠాపురానికి సంబంధించి ఇప్పటికే ఒక అంటే ఇప్పుడు టీడీపీ Janasena కూటమిలో కొంతమందికి నామినేటెడ్ పదవులు దక్కినాయి, Janasena లో ముగ్గురికి దక్కినాయి. ఇందులో ప్రధానంగా తుమ్మల రామస్వామి అలియాస్ బాబు ప్రస్తుతం కాకినాడ జిల్లా Janasena పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. అలాగే పెద్దాపురం నియోజకవర్గ Janasena ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. బాబు మొదటి నుంచి మెగా ఫ్యామిలీ అంటే ఎంతో అభిమానంతో ఉంటూ వస్తున్నారు. ఆయన ప్రజారాజ్యంలో కూడా యువజన విభాగానికి సంబంధించి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. ఇక Janasena పార్టీ కష్టకాలంలో ఆయన సొంత డబ్బులు ఖర్చు చేసి తాను అతిపెద్ద అండగా అయితే నిలిచారు. పెద్దాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ ఆశించారు, అయితే టికెట్ దక్కలేదు. అయితే పార్టీకి విధేయుడిగా ఉంటూ Pawan కళ్యాణ్ నాయకత్వాన్ని బలపరుస్తూ పెద్దాపురం నియోజకవర్గ కూటమి అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్ప గెలుపుకు శక్తి వంచన లేకుండా కృషి చేశారు. అలా పార్టీకి విధేయుడిగా ఉన్న తుమ్మల బాబుకి సముచిత స్థానం కల్పిస్తూ డీసీసీబీ చైర్మన్గా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Janasena అధినేత Pawan కళ్యాణ్ ఆయన ఎంపిక చేశారు. ఈ సందర్భంగా తుమ్మల బాబు Pawan కళ్యాణ్ అడుగుజాడల్లో నడవడమే తనకు తెలుసు, తన జీవితం ప్రజాసేవకే అంకితం అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక రకంగా ఇది ఆయన వాస్తవానికి ఈ పదవి మర్రెడ్డి శ్రీనివాస్ ఉన్నారు కదా పిఠాపురం Janasena ఇన్ఛార్జ్, ఆయనకు వస్తుంది అని అనుకున్నారు. లేదు, సడన్గా లాస్ట్ మినిట్లో చేంజ్ అయ్యింది అనేది, అలాగే ఈయన ఏదో భారీగా పార్టీ ఫండ్ ఇచ్చారు అందుకే ఈయనకి పదవి వెళ్ళింది, మర్రెడ్డి శ్రీనివాస్ ఇచ్చుకోలేకపోయాడు అందుకు రాలేదు అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ఆ ఆరోపణ కూడా వినిపిస్తుంది. మరి అది ఎంతవరకు వాస్తవం తెలియదు. ఏది ఏమైనా పార్టీని నమ్ముకున్న వ్యక్తి, మొదటి నుంచి Janasena తో మెగా ఫ్యామిలీతో ఎంతో అనుబంధం ఉన్న వ్యక్తి, అందుకే ఈయన్ని ఎంపిక చేశారు. పార్టీలో మొదటి నుంచి ఉన్న వ్యక్తికి గుర్తింపునిచ్చారు, పదవి ఇచ్చి Pawan కళ్యాణ్ అనేది ఇప్పుడు చర్చ.